హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. దయగలిగిన దేవుడా నీకు స్తోత్రములయ్యా. లెక్కలేని స్తోత్రములు ప్రభువా నీకు స్తోత్రములు. నాయన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది పరిశుద్ధులుగా కూడి మిమ్మల్ని ఆరాధిస్తుండగా మాతో ఉన్నామని మేము నమ్ముచున్నాం ప్రభువా. ఈ కుటుంబానికి కావలసిన సమస్త ఒడిదుడుకులు విడుదల దయచేయండి. సమస్త ద్వారాలు తెరవమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రం. దయగలిగిన దేవుడా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. నేనును నా ఇంటి వారును యెహోవాను.
ఎన్ని కష్టాలు వచ్చినా సరే, నాకు చాలా కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. అయినా సరే నేను ఎవరికి చెప్పను. ఇది తెలిపేసుకొని కన్నీటితోనే ప్రార్థన చేసుకుంటాను ఎప్పుడైనా సరే. పిల్లల కోసమైనా సరే ఏదైనా చిన్న కళ వచ్చిందనుకో వెంటనే తెలిసిపోయి, తండ్రి కళ ఏంటి ఎలాగ వచ్చింది, పిల్లలకు బాగాలేనట్టు కళ వచ్చిందని చెప్పి వెంటనే మోకరించుకొని ప్రార్థన చేసుకుంటాను. దేవా ఈ బిడ్డకి ఇది రాకూడదు, మరి మీరే సహాయం చేయాలని చెప్పేసి నేను వెంటనే ప్రార్థన చేసుకుంటాను. ప్రతి విషయాన్ని కూడా నాకు ఎవ్వరూ లేరు తోడు. నిజంగా నాకు దేవుడు తప్ప ఎవ్వరూ లేరు. నాకు నాకు సహాయం చేసేది, నాకు కష్టాలు తీర్చేది, నాకు ఏ అందులోనూ సరే నాకు దేవుడే, ఇంకెవరూ లేరు నాకు. ఆ దేవుడి కూడా నేను మొరపెట్టుకుని ఎప్పుడు కూడా దేవుడి పడి ఏడుస్తాను నేను. ఏ కష్టం కూడా నేను మా అక్క చెల్లికి కానీ మా అమ్మకి కానీ ఎవరికి ఎవరికి చెప్పను నా కష్టం, నాకు వచ్చిన కష్టాలు. దేవుడికే మొరపడి ఏడ్చి కన్నీటితో ప్రార్థన చేసుకుంటాను. తండ్రి నాకు ఈ బాధ ఉంది, నువ్వు తీర్చాలి, నాకు ఎవరు లేరు, నీవు తప్ప నాకు ఎవరు లేరు, ఇవన్నీ లోకాశలు దేవా, నీవే నువ్వే నా సర్వ సృష్టిగా తండ్రి, సర్వ సర్వాధికారు నువ్వే తండ్రి, నువ్వే నాకు ఈ సమస్య తీర్చాలి, ఈ బాధలు తీర్చాలి తండ్రి. నాకు దేవుడే అన్ని సమ అన్ని సమయంలో నాకు సహాయం చేసింది దేవుడే. అలాగే ప్రతి విషయంలో కూడా అయ్యగారు మరి ఎలాంటి కల్మషం లేకుండా బిడ్డకి మరి వివాహం విషయంలోనే చాలా సంబంధాలు తీసుకొచ్చారు. నేను ఎందుకు చూడాలమ్మా కాకుండా ఎన్నో సంబంధాలు తీసుకొచ్చి.
May God bless you. అన్నిటికంటే కూడా ఆశీర్వాదకరమైనటువంటి మాట అదే అని ప్రవక్త చెప్పారు. కాబట్టి అదే మాటతో మరి ఆ యొక్క కుటుంబాన్ని మరి దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదించునుగాక అని దేవుడు చెప్తున్నారు. ఎందుకంటే ఆశీర్వాదం మనం ఇవ్వలేము. సంఘానికి దేవుడు సార్వభౌమాధికారం ఇచ్చారు కాబట్టి మరి సంఘమే ఆ అధికారాన్ని ఇప్పుడు ఉపయోగించుకున్నాం. ప్రియులారా, ఇది అందరూ కూడా క్రిస్మస్ దినాలు కాబట్టి మరి క్రిస్మస్ను గూర్చి చదువుకున్నవారు, చదువు లేనటువంటి వారు అని రెండు భాగాలుగా క్రిస్మస్ చేసే రెండు భాగాలు ఉన్నాయి. ప్రియులారా, ఇదే కాకుండా చాలా కోణాల్లో యేసుక్రీస్తు యొక్క ఈ క్రిస్మస్ వర్తమానము మనం వినొచ్చు. ఎందుకంటే చదువుకున్న జ్ఞానులు బంగారము, బోళము, సాంబ్రాణి సమర్పించారు. ప్రత్యేకించి ఆ మూడు వస్తువుల మీద ప్రసంగం ఉంది. క్రిస్మస్ వర్తమానాలు ఇంచుమించుగా ఒక పన్నెండు పదిహేను వర్తమానాలు. తునాతునకలైనటువంటి ప్రపంచము, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ? తూర్పున మేమైన నక్షత్రమును చూచి ఆరాధింపవచ్చుదమే. మరి అదే విధముగా చుట్టబడిన దేవుని కానుక, మరి ఎలా అల్పమైన బేత్లెహేము. మరి ఇప్పుడు నేను పట్టుకున్నటువంటిది గొర్రెల కాపరులకే ఎందుకు కనబడవలెను? క్రిస్మస్ వర్తమానములో లూకా సువార్తలో గొర్రెల కాపరులు పొలములో ఉండి మందను కాసుకున్నటువంటి ఎనిమిదవ వచనంలో పరలోకము నుండి దేవుని యొక్క దూత వారి దగ్గరికి వచ్చి నిలిచినప్పుడు భయపడకూడని దేవుని దూతలు చెప్పడం మనము సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమని వాక్యం చెప్పడం మనం వింటాం.
Microphone mode. Microphone mode. Microphone mode. Microphone mode.
కానీ వీళ్ళు మిక్కిలి భయపడరి అని ఉంది. ఎందుకు భయపడ్డారు వీళ్ళు? లోకములో ఎప్పుడూ జరిగేటటువంటి కార్యము కాదు. సాధారణంగా అప్పుడప్పుడు జరిగేటటువంటి చిత్రము కాదు. ఎలాంటి కార్యం జరిగింది అక్కడ?
Microphone mode.
భూమి మీద నుంచి ఎక్కడి నుంచి రాలేదు వాళ్ళు.
Microphone mode. Microphone mode.
దేవుని యొక్క దూతలు పరలోకము నుంచి
Micro Microphone mode. Mic Microphone mode.
దేవుడు నరుడిగా పుట్టినప్పుడు మొట్టమొదట జోలపాటను పాడారు.
Microphone mode.
ఏమండి, చిన్నపిల్లాడికి జోలపాటలు ప్రపంచంలో అందరూ పాడతారు. కానీ పరలోకము నుంచి వచ్చి దేవదూతలు పాస్టర్ గారులు ఉన్నారు, సువార్థికులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అక్కడ శాస్త్రులు పరిసయ్యులు ఉన్నారు, యాజకులు ఉన్నారు, మంచి మేధావులైనటువంటి వారు ఉన్నారు. ప్రియులారా, వీరందరినీ కూడా దాటి వచ్చి ఎందుకు వీరికి కనిపించారు? ఎందుకు జ్వాలపాట లోకములో ఉన్నటువంటి మామూలు ఒక మనిషి కాదు, దేవుడే మనిషిగా పుట్టాడనేటటువంటి అసాధారణమైనటువంటి సంగతిని గూర్చి ఇక్కడ అందుకే మిక్కిలి భయపడిరి.
Microphone mode.
అంటే ప్రపంచంలో దేవుని దూతను ఎవరైనా చూసారా? చూసినటువంటి వారు ప్రవక్తలు అప్పుడప్పుడు చూస్తారు.
Microphone mode.
కానీ ఇక్కడ దేవుని దూతలు చూచినటువంటి గొర్రెల కాపరులు చదువులేని, జ్ఞానము లేని,
Microphone mode.
తెలివి లేని, ఎవరు కూడా మెచ్చుకునేటటువంటి వీళ్ళ దగ్గర మంచి బట్టలు లేని, అయ్యా వీళ్ళకి ఏ విధమైనటువంటి పేరు లేనటువంటి ఈ గొర్రెల కాపరుల దగ్గరికి పరలోకము నుంచి దేవుని దూతలు ఇక్కడికి వచ్చి ఏం పాడాయి?
Microphone mode. Microphone, microphone mode. Microphone, microphone mode.
జోల పాటను మొట్టమొదటి దేవుడు పుట్టినప్పుడు పాడిన సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టులైన.
Microphone, mi- microphone mode. Microphone mode. Microphone, microphone mode. Microphone mode.
ఇక్కడ మనం చదివినటువంటి వాక్యాలు అధ్యాయమంతా ఉంది, కానీ లూకా సువార్త రెండులో ఈ ఒక్క వచనం దాటలేము మనం. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము అక్కడ మనము ఎలాగ దాన్ని ధ్యానించాలి అంటే, అసలు దేవుని యొక్క వాక్యము చెప్పేటటువంటి వ్యక్తి కనీసం ఒక గంట ప్రార్థన చేయాలని చెప్పారు. దెయ్యమని, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదో భూతమని, లేకపోతే చీకట్లో అయ్యో ఇలా జరిగింది ఏంటని భయపడడం కాదు. లోకములో ఎన్నడూ ఎప్పుడు ఎక్కడ జరగనటువంటి అద్భుతమైన కార్యము ఆ వెలుగు అనగా దేవుడు అసాధారణమైన వాడు.
Microphone, mic, mi- microphone mode. Microphone mode.
మనమైతే భూలోకములో మనుషులందరూ చేసిన కార్యాలు చేస్తాము.
Microphone mode.
దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడు?
Mic, mic, microphone mode.
అసాధారణం అంటే అందరూ చేసి కాకుండా ప్రత్యేకమైనటువంటి రీతిలో పరలోకము నుంచి దూతలను పంపించారు ఆయన. హల్లెలూయా. ప్రియులారా, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పాటలు రాసినటువంటి వాళ్ళు ఉన్నారు, బైబిల్ చదివినటువంటి వారు ఉన్నారు, అక్కడ దేవుని యొక్క ఆలయాలు కట్టినటువంటి వాళ్ళు ఉన్నారు.
Micro, microphone mode.
మరి వాళ్ళందరూ బైబిల్ చదివి పాటలు పాడి సాక్ష్యాలు చెప్పి మరి వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళందరినీ దాటి వచ్చి అమాయకులైన విద్యలేని పామరులైన మరి ఎవరి చేత కూడా పేరు ప్రఖ్యాతులు లేని ఈ యొక్క గొర్రెల కాపరుల దగ్గరికి ఎందుకు దేవుడు వచ్చారనేటటువంటి విషయము ఇక్కడ ప్రవక్త గారు మరి రాసేటటువంటిది నేను మాటల్లో చెప్పే కంటే మరి చదివి మనము, ఎందుకంటే ఉన్నదన్నట్లుగా చదవడం నాకు చాలా ఇష్టం.
Microphone mode.
ఇది చాలా గొప్ప సంఘటన.
Mic, microphone mode.
గొర్రెల కాపరులకే ఎందుకు బయలుపరచబడింది?
Microphone mode.
ఏమండి, మనకి వింతగా, విడ్డూరముగా, ఆశ్చర్యముగా తోచును. నాకు తెలిసినంత వరకు కారణాలన్నీ వాక్యముతో చూపిస్తానన్నారు ప్రవక్త గారు.
Microphone mode.
దేవుడు తన యొక్క కృపను బట్టి ఈ ఎందుకు అనేటటువంటి ప్రశ్నని దేవుడు వర్తమానము, ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నాను, ఈ వాక్యం విన్న తర్వాత ఎందుకు వాళ్ళకే దేవుడు దూతలను పంపించారనేది మీ మనసులో నుంచి పోతుందని ప్రవక్త గారు ఇక్కడ చెప్పారు. ఎన్నడూ జరగని ఈ గొప్ప సంఘటన గొర్రెల కాపరులకు ఎందుకు బయలుపరచబడిందని మనము ఆయా సమయములలో ఆశ్చర్యపడుతూ ఉంటాము. వేదాంతము తెలిసినటువంటి వారికి కాక ఎండిపోయినటువంటి ఒక కర్ర పట్టుకొని గొర్రెల వెనకాల ఉండేటటువంటి అమాయకులైనటువంటి కాపరుల దగ్గరికి దేవుడు ట్రైనింగ్ అయినటువంటి వాక్యము బాగా చెప్పేటటువంటి చదువుకున్నటువంటి వారిని దాటి, ఇంకా ధనవంతులను దాటి, జ్ఞానులని దాటి, విద్య గల వారిని దాటి
విద్యులైన పామరులను విద్య
ఆ పేదవారి యొద్దకు ఎందుకు వచ్చెను?
ప్రియులారా, యేసుక్రీస్తు బెత్లెహేములో పుట్టాడు. బెత్ ఎల్ ఎం ఆ మూడు భాగములుగా విడగొట్టి ప్రవక్త ఏమని చెప్పారంటే, దేవుని రొట్టెల ఇల్లు. బెత్ ఎల్ హి మూడు భాగముల కింద విడగొట్టి దేవుని రొట్టెల ఇల్లు. రొట్టె అంటే గోధుమతో చేస్తారు, మనకు తెలుసు ప్రియులారా. అక్కడ గోధుమ బాగా పండుతుంది కాబట్టి రొట్టెని చెప్పబడి ఉంది. మరి చాలా గొప్ప సాక్ష్యం ఉంది బెత్లెహేముకి. హెబ్రూ తల్లులు దైవజనుని కన్నటువంటిది ప్రసవ వేదనతో అక్కడే కన్నారు గోత్రకర్తల్ని. ఇంకా బాగా దావీదు అక్కడే, మరియ కూడా అక్కడే. ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో జీవమున్నది, ఆయన వాక్యములో శక్తి ఉన్నది, ఆయన వాక్యములో స్వస్థత ఉన్నది. కాబట్టి దేవుడు జీవాకారముగా ఆత్మరూపములో ఉన్న దేవుడు ఒక చిన్న పిల్లవానిగా గడ్డి పరకల మీద పండుకొని ఉన్నాడు. కాబట్టి యేసు బెత్లెహేములో జన్మించాడు ప్రియులారా. మరి బెత్లెహేములో సమాజ మందిరం ఉంది, అక్కడ ఎందుకు జన్మించలేదు? మంచి ఆసుపత్రి ఉంది, అక్కడ కూడా ఎందుకు జన్మించలేదు? గొప్ప మత నాయకులు ఉన్నారు బెత్లెహేములో, వాళ్ళ ఇళ్లలో ఎందుకు జన్మించలేదు? దావీదు మహారాజు కూడా బెత్లెహేములోనే జన్మించాడు. దావీదు మహారాజు తండ్రి యెషయా కూడా బెత్లెహేములోనే. యెషయా గారు తండ్రి ఓబేదు కూడా బెత్లెహేములోనే జన్మించారు. బెత్లెహేము వారందరికీ కూడా పుట్టినిల్లు. హల్లెలూయా. కాబట్టి దావీదు కుమారుడగు యేసు ఎక్కడ జన్మించాడు? బెత్లెహేములో జన్మించాడు. యెరూషలేము ఉంది, రామోత్ గిలాదు ఉంది, ఆశ్రయపురాలు ఉన్నాయి, పేరు కలిగినటువంటి చాలా దేవుని మందసం పెట్టబడినటువంటి ఆశ్రయపురాలు, పెద్ద పెద్ద పట్టణాలు ఉండగా దేవుడు యూదా బెత్లెహేమా, యూదా ప్రధానులలో నీవు ఎంత మాత్రమో అల్పమైనద అల్పమైనదే గాని నిజానికి చూస్తే చిన్న పట్టణం ఇది.
అల్పమైన దానివి కావు.
యెరూషలేము పేరు ప్రఖ్యాతలు కలిగింది. నలభై ఎనిమిది సంవత్సరాలు బంగారు రేకులతో దేవాలయం కట్టిన ప్రపంచంలో ఎక్కడా లేదు. ఏమండి, గొప్ప వ్యాపార స్థలము, పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి యెరూషలేమును కాదని, ఆశ్రయపురములు కాదని, దేవుని నిబంధన మందసములో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆశ్రయపురములో ఉన్నటువంటి పట్టణాలు కాదని దేవుడు ఈ యొక్క చిన్న పట్టణములో పుట్టాడు. ప్రియులారా, పామరులైనటువంటి గొర్రెల కాపరులకు ఏమండి మెస్సియా భూమి మీద జన్మించెను. అది వర్తమానం. నాలుగు వేల సంవత్సరముల నుండి దేవుడు ప్రవక్తల ద్వారా మెస్సియా వస్తున్నాడు, మెస్సియా వస్తున్నాడని యేసు ప్రభు పుట్టే వరకు కూడా ప్రవక్తల ద్వారా దేవుడు చెప్పాడు. మరి వర్తమానము అన్న కైపని వదిలేశారు, పెద్దలను వదిలేశారు, జ్ఞానులను వదిలేశారు, ట్రైనింగ్ పొందినటువంటి పాస్టర్లని సువార్థికుల్ని వదిలేశారు, పాటలు పాడి వాళ్ళు వదిలేశారు, బైబిల్ చదివే వాళ్ళు వదిలేశారు. ప్రియులారా, గొర్రెల కాపరి దగ్గరికి పరలోకము నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద ఏ వార్త? శుభ వార్త. జ్ఞానులు కాదు, విద్య లేని వారు, గొర్రెల కాపరులు. అబ్బా, ఎంత వింతగా ఉంది. దేవుడి కార్యాలు ఎలా చేస్తాడు? నేను ఎందుకు పని చేస్తానండి అయ్యా, నేను చర్చ కట్టలేదు, నేను పాట పాడలేను, నేను మీలాగా మాట్లాడలేను, నేను ఏమీ చేయలేదు దేవుడికి అనుకుంటాం మనం. కానీ గొర్రెల వెనక ఒక ఎండిపోయిన కర్ర పట్టుకుని విద్య లేని, జ్ఞానము లేని, ట్రైనింగ్ లేని, ఏమండి, దేవుని దేవదూతలు వచ్చినప్పటికీ దేవుని ఆలయంలో కూడా లేరేళ్ళు. ఏ దేవుని ఆలయాన్ని దేవుని కంటే మనము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే దేవుడు హృదయమో ఆలయం అని చెప్తున్నారు మనకి. ఒకవేళ మనము మనం కట్టే సంఘము ఇంకా డిజైన్లతో ఇంకా చాలా అందముగా మనము కడితే హస్తకృతాలయములలో దేవుడు నివసింపడు.
ప్రియులారా, చేతులతో మనము చేసినటువంటి కంజర్లు కొట్టచ్చు, మరి త్రిపుల్ కాంగో మనం వాయించవచ్చు, మనం ఏనా కూడా మనము చేతులతో చప్పట్లు కొట్టచ్చు.
Microphone mode.
కానీ దేవుడు నివసించే స్థలము నీ హృదయమే దేవుని ఆలయమని చెప్పబడ్డది.
Microphone mode.
కాబట్టి ప్రియులారా, విద్య లేని, ట్రైనింగ్ లేని, సంస్కృతి అంటే తెలియని నిరుపేదలైనటువంటి గొర్రెల కాపరులకి ఎందుకు దేవుడు ఆ వార్తను ఎవరి ద్వారా నుండి కళ్ళతో చెప్పచ్చు? కళ్ళ ద్వారా చెప్పారు కదా, మళ్ళీ ఇక్కడ దేవదూతలు ఎందుకు రావాలి? అస్సలు దూత కనపడినటువంటి వాళ్ళు అన్నా కైపు కనిపించారా? పెద్ద దేవాలయమే, నలభై ఎనిమిది సంవత్సరాలు కట్టిన దేవాలయమే ఎలాంటిదండి? అక్కడ పెద్దలు ఉన్నారు. ఏడుగురు పెద్దల్లోనూ ఎవరికైనా కనిపించారా? బైబిల్ బాగా వాక్యం చెప్పేవాళ్ళు కనిపించారా? శాస్త్రంలో పరిసయ్యులు ఉన్నారు, కనిపించారా? అయ్యా, ఒక్కసారి ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే దేవుడు పంపించినటువంటి వార్త ఏమండి, అమాయకమైనటువంటి హృదయములోనికి దేవుని వాక్యము చెప్పగానే ఈ మెదడు దగ్గర పెట్టుకుని వాళ్ళేమో ఈ చెవిలోంచి ఈ చెవిలోంచి పోనివ్వలేదు.
Microphone mode.
మనస్సులోనికి తీసుకొని వచ్చి ఆలోచించి ఇది నిజమా, ఇది నిజమేనంటావా మరే అనుకున్నారా?
Microphone mode.
ఏ అనుమానమో రాలేదు వాళ్ళ యొక్క మనస్సులో. మెదడులోనికి వచ్చింది ముందు. మెదడుకి ఐదు తాళ్ళు ఉన్నాయి మన శరీరం మీద: కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. అయ్యా, తల్లి గర్భములో పుట్టినప్పుడు పాపముతో ఉన్నటువంటి ఈ అవయవాలు పలకబడినటువంటి వాక్యానికి మనము వీటిల్ని, ఈ ఐదు తాళ్ళని సిలువ మీద కార్చిన రక్త కణము పగిలి నేను వెళ్ళి ఆదరణకర్తను పంపుతానన్నాడు దేవుడు.
Microphone mode.
ఆ ఆదరణకర్త ఇప్పుడు ఇక్కడ వచ్చాడు. గెడ్డముతో ఉన్న అంగీ వేసుకున్నటువంటి యేసు ఇప్పుడు మన కళ్ళ ఎదురుగుండా లేడు. కానీ
Microphone mode.
ఆరవ జ్ఞానేంద్రియము పరిపూర్ణ విశ్వాసము, పరిశుద్ధాత్మ, అక్క చెల్లెళ్ళు, కజిన్స్.
Microphone mode.
పరిపూర్ణ విశ్వాసము, పరిశుద్ధాత్మ ఇద్దరు కూడా కవల పిల్లలు అని చెప్పారు.
Microphone mode.
పాత వర్తమానాలు ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం నా జ్ఞాపకం ఉన్నది. ప్రతిపాడులోను ఇంకా చాలా చోట్ల నేను చెప్పినటువంటి విషయాలు నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తున్నాయి. పరలోకము నుంచి భూలోకమునకు పంపించబడినటువంటి వార్త అందించబడటకు మిగతా వాళ్ళు తగిన విధంగా లేరండి.
బైబిల్ చేతిలో ఉన్నవాళ్ళు, ప్రసంగాలు చేసేవాళ్ళు, గొప్ప గొప్ప దేవాలయములు కట్టేవాళ్ళు, ఓ మంచి మంచి పాటలు వినసొంపుగా పాడేవాళ్ళు.
Microphone microphone mode. Microphone mode.
కానీ ప్రియులారా, ఈ గొర్రెల కాపరుల చేతిలో ఒక ఎండిన కర్ర మాత్రం ఉంది. ప్రియులారా, మరి ఇదే వర్తమానములో ఇంకా కొన్ని పేజీలు వెనక వెళితే మోషే గారి చేతిలో ఉన్నటువంటి దండము కూడా ఎండిన కర్ర అని చెప్పారు. దీంట్లో క్రిస్మస్ ఎక్కడ తీసుకెళ్లారు చూడండి. మరియమ్మ యోసేపుల గురించి గాడిద ఎక్కడం ఇవన్నీ మనకు తెలుసు, ఇంక దాంట్లోకి వెళ్ళట్లేదు నేను. మోషే గారు ఎర్ర సముద్రములో దేవుని బిడ్డలు నడిపించేటప్పుడు ఆయన కూడా గొర్రెల కాపరని చెప్పాడు అక్కడ. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళందరూ కూడా గొర్రెల కాపరులే. మోషే గారు కూడా గొర్రెల్ని, మాంగారు గొర్రెల్ని కాశాడు. ప్రవక్తలైనటువంటి వారు చాలా మంది గొర్రెల కాపరులని ఇక్కడ తర్వాత చెప్పి, మోషే గారు గొర్రెల కాపరులుగా ఏం చేశాడు?
Microphone mode. Mic microphone mode.
ఎక్కడ చదువు లేని, చూసారా, ట్రైనింగ్ లేని అమాయకమైనటువంటి దేవుడు ఎన్నుకున్నటువంటి వీరి చేతిలో ఉన్నటువంటి ఆ ఎండిని కర్రతో ఏం చేశారండి? వీళ్ళు కన్న వాటిని విన్న వాటిని దేవదూత కనిపించింది, వెలుగు వచ్చింది. ఇదిగో మీరు చెప్పే ఎన్నాళ్ళు చెప్పే మెస్సియా వస్తున్నాడని చెప్పారు. ఆ మెస్సియా వచ్చాడు. నమ్మరా? ఒరే, పెంటలో ఉన్నటువంటి నీకు కనబడతాడా దేవుడు?
Microphone mode.
మమ్మల్ని వదిలేసి నీకు ఎలా కనిపించాడు రా?
Microphone mode.
అరే రే రే రే, వాక్యం చెప్పినోడు మేము, మెస్సియా వస్తున్నాడని చెప్పినోడు మేము, నీకు కనిపించాడా?
Microphone mode.
రెండు సంవత్సరముల వీళ్ళు దేవుని వాక్యము దేవదూతలు పాడినటువంటి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అనేటటువంటి వాక్యాన్ని ప్రచురము చేశారు, కానీ ఎవరు వినలేదని చెప్పారు ఇక్కడ ప్రవక్త.
Micro mic microphone mic mic microphone mode. Microphone mode.
హల్లెలూయా.
Microphone mode. Microphone mode.
ఏమండి, నేను అనుకున్నాను మామూలు దేవుడు పాస్టర్ గారు, సువార్థికుడు, అపోస్తలుడు, ప్రవక్తలు, ఫైవ్ ఫోల్డ్ మినిస్టరే తప్ప మిగతా వాళ్ళు వాక్యము చెప్పకూడదు అనుకునేవాడు కొన్ని సంవత్సరాల క్రితం నేను.
Microphone mode.
కానీ ఇక్కడ విద్య లేనటువంటి వీరు రెండు సంవత్సరముల వరకు అదే రోజు గంటలో కిందకు దిగి దండం పెట్టుకున్నటువంటి వీళ్ళు, అప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు ఒంటెల మీద ప్రయాణం చేసి రాత్రులు ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళేటప్పటికి రెండు సంవత్సరములు పట్టింది కాబట్టి రెండు సంవత్సరముల వీళ్ళు వెళ్ళి చెప్పారట. ఏమండి, మనం ఎవరు చెప్పాం క్రిస్మస్ అంటే ఏంటి? నువ్వు బట్టలు కొనుక్కో, పిండి వంటలు మేము వండుకుని తిను, నువ్వు కొత్త బండి తెచ్చుకో, లేకపోతే టోపీ పెట్టుకో, అవన్నీ కూడా బయట ఉన్నటువంటి మెకానిజం. అప్పుడే తయారు చేయబడి వచ్చిన కొత్త బండి, దాంట్లో ఆయిల్ లేదు. నువ్వు స్టార్ట్ చేయి, నువ్వు నొక్కు, అది అందు ఆ అందు.
Microphone mode.
మనము కూడా ఆ విధముగానే ఉన్నామని ప్రవక్త గారు ఈ గొర్రెల కాపర్లు రెండు సంవత్సరములు సాక్ష్యము చెప్పారని అనుకున్నాను నేను ఇంతకు ముందు. వీళ్ళ దేవుని యొక్క శుభవార్త అందరికీ కూడా చెప్పారని ఉంది. ఈ సువార్తను అందరికీ చెప్పారని ఉందండి. ఏమంటే ఇక్కడ నిలబడిన అలాగ ప్రసంగం చేయ చేయడం గొప్ప కింద మీరు అనుకుంటున్నారు, కానీ దీనిని నేను గొప్ప కింద ఎంచుకోలేదు. కారణం ఏంటంటే ప్రవక్తని ప్రవక్తను చేర్చుకుని వాడు ప్రవక్త ఫలము పొందుననేటటువంటి ఆ వాక్యమును అనుసరించి ఆత్మ అంటే దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడుచున్నాడు అంటే, ప్రవక్త ద్వారా మాట్లాడుచుండమంటే ఈ మైక్ ఎలాగైతే ఉందో విలియం బ్రన్హామని దేవుడు విలియం బ్రన్హామని మైక్గా పెట్టుకున్నాడు. కాబట్టి ఇప్పుడు టేపులో ఉన్నటువంటి వర్తమానము నూటికి నూరు శాతము అందులో ఏ వ్యర్థమైన మాట కానీ, చెత్త కానీ, పనికిమాలిన విషయాలు కానీ, పిట్టగదలు కానీ లేనటువంటి పరిపూర్ణమైన పలకబడిన వాక్యమే అసలైన విత్తనమై ఉండెను.
Mic. Microphone mode.
ప్రియులారా, మరి అది మనం వింటే అప్పుడు గొర్రెల కాపరిలాగా మనం కూడా చెప్పగలం.
Microphone mode. Microphone mode. Microphone mode. Microphone mode.
అయ్యా, నీ పేపర్ వానికి చెప్పావా అంటున్నాడు ప్రవక్త, నీకు పాలు వేసేటటువంటి కుర్రాడికి చెప్పావా అంటున్నాడు ప్రవక్త.
Microphone mode. Microphone mode.
హల్లెలూయా.
Only believe. Only believe. All things.